గుంటూరు మిర్చే కాదు, గుంటూరు ఎంపీ నియోజకవర్గానికి కూడా విపరీతమైన డిమాండ్. ఎంతగా అంటే ఆ ఒక్క ఎంపీ స్థానంలో ఏకంగా నలభై ఏడు నామినేషన్లు దాఖలయ్యాయి. పెద్ద ఎత్తున అభ్యర్థులు గుంటూరు నుంచి తమ నామినేషన్లు దాఖలు చేశారు.
నామినేషన్లు దాఖలయ్యాయి. ఆ స్థానంలో ఏకంగా నలభై ఏడు నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తంగా ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఆరు వందల ఎనభై ఆరు నామినేషన్లు దాఖలైనట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం ప్రకటించింది. ఇందులో ఐదు వందల మూడు నామినేషన్లకు రిటర్నింగ్ అధికారులు ఆమోదం తెలిపారు. మొత్తం నూట ఎనభై మూడు నామినేషన్లను వివిధ కారణాలతో తిరస్కరించారు. అత్యధికంగా గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి నలభై ఏడు, శ్రీకాకుళం పార్లమెంట్ స్థానానికి అత్యల్పంగా పదహారు నామినేషన్లు దాఖలయ్యాయి.
కార్పొరేట్ సెక్టర్లో కూడా మన జిల్లా లెవెల్లో నోడల్ అధికారి ద్వారా మేము టచ్లో వచ్చాము. అండ్ అట్ the same స్టూడెంట్స్కి మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇట్లాంటి అటెంప్ట్స్ ద్వారా పెంచడానికి ప్రయత్నాలు ఉన్నాయి. సో డెఫినెట్లీ ఈ ఇరవై కాన్స్టిట్యుయెన్సీస్ మనం ఐడెంటిఫై చేశాము. అక్కడ కూడా ఈసారి ఓటింగ్ శాతం పెంచి యావరేజ్ ఓటింగ్ శాతంని ఎయిటీ త్రీ పర్సెంట్ వరకు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతుంది.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను మొత్తం మూడు వేల ఆరు వందల నలభై నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. వీటిలో రెండు వేల ఏడు వందల ఐదు నామినేషన్లను రిటర్నింగ్ అధికారులు పరిశీలన అనంతరం ఆమోదించారు. తొమ్మిది వందల ముప్పై తొమ్మిది నామినేషన్లను తిరస్కరించారు. అత్యధికంగా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గానికి యాభై రెండు దాఖలైతే అత్యల్పంగా చోడవరం నియోజకవర్గంలో ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఎన్నికల సంఘం గడువు విధించింది. ఉపసంహరణ అనంతరం తుది అభ్యర్థుల జాబితాను ప్రకటించనుంది. మరోవైపు సార్వత్రిక ఎన్నికల్లో శుక్రవారం పూర్తి కావాల్సిన నామినేషన్ల పరిశీలన ప్రక్రియ తీవ్ర ఆలస్యమైంది. పెద్ద సంఖ్యలో దాఖలు కావడంతో వాటిని స్క్రూటినీ చేసేందుకు రిటర్నింగ్ అధికారులు రెండు రోజుల సమయం తీసుకున్నారు.